అన్నెపర్తి పన్నెండవ బెటాలియన్ వద్ద గల శ్రీ భూ నీలా సమేత వెంకటేశ్వర స్వామివారి పదమూడవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కమాండెంట్ వీరయ్య ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అన్నెపర్తి పన్నెండవ బెటాలియన్ వద్ద గల శ్రీ భూ నీలా సమేత వెంకటేశ్వర స్వామివారి పదమూడవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా స్వామివారికి ఆరాధన, సేవాకాలం, నిత్య హోమం, పూర్ణాహుతి, బలిహరణము, తీర్థప్రసాద వితరణ మొదలగు కార్యక్రమాలు జరిగాయి. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ భూ నీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. ఈ కళ్యాణానికి కమాండెంట్ వీరయ్యతో పాటు మారం జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా పాల్గొని స్వామివారితో పాటు దేవతామూర్తులకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే ఈ మహోత్సవాన్ని రఘునందనాచార్యులు, ప్రధాన అర్చకులు ఈశ్వర్ శర్మ పూర్తి చేశారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీ స్టూడెంట్ కడెం సుమంత్ మూడు రోజుల పూజా సామాగ్రి ఇచ్చారు. అనంతరం బెటాలియన్ సిబ్బంది అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ బెటాలియన్ అసిస్టెంట్ కమాండెంట్లు ఆంజనేయరెడ్డి, నర్సింగ్ వెంకన్న, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు, రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లు, బెటాలియన్ సిబ్బంది, ఆలయ సమీపంలోని గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.